హలో, నేను csrao. పరుల సొమ్ము పాము వంటిది, ఇది ఒక సూక్తి. చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో చెప్పేవాళ్ళు, ఆరోగ్యమే మహాభాగ్యం, పరుల సొమ్ము పాము వంటిది, ఇలాంటివి చెప్తూ ఉండేవాళ్ళు నీతి వాక్యాలని. బట్ ఇప్పుడు పాఠశాలల్లో అలాంటి నీతి వాక్యాలు కూడా లేవు. అవన్నీ కూడా కాలక్రమంలో దాదాపుగా అవి కనుమరుగైపోయి ఇప్పుడు ఇంగ్లీషు ఇంగ్లీష్ తర్వాత వచ్చినటువంటి సంస్కృతి ఇవి కంటిన్యూ అవుతున్నాయి. ఇలాంటి సందర్భంలో చాగంటి కోటేశ్వరరావు గారు, Garikapati Narasimha Rao గారు సోషల్ మీడియా వేదికగా చేసుకుని డిజిటల్ మీడియాలో ప్రవచనాలు చెప్తున్నారు. ఆ ప్రవచనాల్లో చాలా విలువైనటువంటి అంశాలని, జీవితానికి పనికొచ్చేటువంటి సారాంశాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళకి అవార్డులు, రివార్డులు లభిస్తూ ఉన్నాయి. వాళ్ళని గౌరవిస్తుంది కూడా సమాజం. సమాజం అంటే ప్రభుత్వాలు కూడా గౌరవిస్తుంది. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారుగా ఇచ్చారు. ఆ సలహాదారుగా ఆయన ఏం చేయాలి? ఎథిక్స్ ఎథిక్స్కు సంబంధించి ఆయన స్టూడెంట్స్కి బోధించాలి. విలువలు, నైతికత, విలువలు, వీటి గురించి ఆయన స్టూడెంట్స్కి బోధిస్తే రాబోయేటువంటి జనరేషను ఈ సమాజానికి కొంత స్ఫూర్తిగా నిల్ నిలిచే అవకాశం ఉందనే ఉద్దేశంతో చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళని సలహాదారుగా నియమించుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక Garikapati Narasimha Rao గారు, ఆయన్ని కూడా గౌరవించుకుంటూ ఆయనకు పోస్ట్ ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుకుంది. కానీ ఆయన దానికి నిరాకరించారు అని చెప్పేసి ఆయనే చెప్పారు ఈ మధ్యకాలంలో ఒక సభలో. చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఫోన్ చేసి తెలుగు భాషా సంఘం అధ్యక్షుడిగా మీరు తీసుకోండి, మీరు బాధ్యతలు స్వీకరించండి అని చెప్పి ఫోన్ చేస్తే తనకు ఒక twenty twenty four hours time ఇవ్వండి, నేను ఏ విషయం చెప్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి చెప్పారు చెప్పారు. ఆ విషయాన్ని ఆయనే చెప్పారు గరికపాటి నరసింహరావు గారు ఇటీవల. అయితే ఆయన ఆ పదవికి దూరంగా ఉంటూ తెలుగు భాషని అభివృద్ధి చేయటానికి కొన్ని కొన్ని మార్గాలు ఉన్నాయి, వాటిని మీరు అనుసరిస్తే సరిపోతుంది. తనకు అధ్యక్ష బాధ్యతలు ఇచ్చినందువల్ల తెలుగు భాష పరిరక్షణ లేదంటే తెలుగు భాషకు సంబంధించిన విలువ పెరగదు, ప్రభుత్వ పరంగా మీరు చేయాల్సింది చేయండి అని చెప్పి చెప్తూ కొన్ని సూచనలు ఇచ్చారు. ఏంటి? ఒకటి నుంచి ఐదో తరగతి వరకు విధిగా తెలుగు నేర్చుకోవాల్సిందే, ఆప్షనల్ సబ్జెక్ట్ కాకుండా తెలుగు అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే ఒకటి. తర్వాత తెలుగు మీడియం అనేది ఉండాల్సిందే అనేటువంటి కండిషన్స్ ఆయన పెట్టారు. వాటిని ఇంప్లిమెంట్ చేయండి, తెలుగు భాషా సంఘం అధ్యక్షుడిగా నేను ఉండకపోయినా కానీ దాని యొక్క లక్ష్యం నెరవేరుతుందని చెప్పి నేను చెప్పాను అనే విషయాన్ని గరికపాటి నరసింహరావు గారు ఒకనొక సభలో చెప్పడం జరిగింది. సో వీళ్ళిద్దరినీ ఎందుకు నేను ప్రస్తావిస్తున్నానంటే, ఈ మధ్యకాలంలో గరికపాటి నరసింహరావు గారి ప్రవచనాలను వినేవాళ్ళు, చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వినేవాళ్ళు ఎక్కువయ్యారు. వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఆధ్యాత్మిక మార్గం ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకునేటువంటి వాళ్ళు కూడా ఎక్కువైపోయారు. వాళ్ళు చెప్పేటువంటి వాటిని పూర్తి స్థాయిలో కార్యాచరణలోకి పెట్టినప్పటికీ కూడా కొంత ఆలోచిస్తూ ఉన్నారు. ఎంతో కొంత మేలైతే జరుగుతోంది. కానీ తాజాగా జరిగినటువంటి ఒక సంఘటనను కనుక మనం పరిశీలిస్తే అసలు వాళ్ళు చెప్తున్నటువంటి ప్రవచనాలకి భిన్నంగా సమాజం వెళ్తుందా అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఏంటి అని అంటే, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో బర్డ్ ఫ్లూ కారణంగా కొన్ని లక్షల కోళ్లు చనిపోయాయి. టోటల్ పౌల్ట్రీ ఫామ్ భూస్థాపితం అయిపోయింది. కోళ్ల పెంపకం ద్వారా దారులు ఎవరైతే ఉన్నారో యాజమాన్యాలు, పౌల్ట్రీ ఫామ్ యాజమాన్యాలు గగ్గోలు పెడుతున్నారు. వాళ్ళకి నష్టం వస్తుంది, ప్లస్ కోళ్ళు చనిపోతున్నాయి. అది బర్డ్ ఫ్లూనా లేదంటే ఇంకొక వైరస్సా అనేది తెలియనటువంటి సిచ్యువేషన్. పైగా ఈ యానిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారు, కోళ్ళు చనిపోతే మూడు అడుగులు లోతును పాతి పెట్టండి, ఒకవేళ అది పాతి పెట్టకపోతే ఆ వైరస్ బహుశా స్ప్రెడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటి సలహాలు సూచనలు కూడా ఇచ్చారు. దీంతో బర్డ్ ఫ్లూ కోళ్ళ నుంచి మరి సోకుతుందని చెప్పేసి అనుకున్నారా అని అంటే అసలు అది బర్డ్ ఫ్లూ కాదు, ఏదో వైరస్, ఆ వైరస్ సోకంగానే ఏమంటే చనిపోతున్నాయి కోళ్ళు, ఆ వైరస్ మనుషులకు కూడా వచ్చేస్తుంది, చికెన్ తింటే ఖచ్చితంగా మనుషులకు వచ్చేస్తుంది, మనుషులు కూడా చనిపోతున్నారు, అదే వైరస్ ఇప్పుడు చంపేస్తుంది మనుషులను కూడా అనేటువంటిది ఇప్పుడు స్ప్రెడ్ అయింది తెలుగు రాష్ట్రాల్లో. అసలు కొంతమంది అయితే జీబీఎస్ వైరస్ సోకింది, ఆ జీబీఎస్ వైరస్ సోకిన తర్వాత మొత్తం నాడీ వ్యవస్థను దెబ్బ దెబ్బతింటుంది, మహారాష్ట్రలో చనిపోతూ ఉన్నారు, అలాగే తెలంగాణలో చనిపోయారు, ఆంధ్రప్రదేశ్లో చనిపోయారు జీబీఎస్ వైరస్ వల్ల. ఆ జీబీఎస్ వైరసే ఈ కోళ్ళ నుంచి వస్తుంది అనేటువంటి ప్రచారం కూడా జరిగింది. టోటల్గా ఏంటంటే ఈ ప్రచారం పౌల్ట్రీ ఫామ్ని కంప్లీట్గా నాశనం చేసింది. ఆ యజమానులు భారీగా నష్టపోయారు. కాకపోతే ప్రత్యామ్నాయంగా కొంతమంది ఆలోచించారు, అసలు ఏంటి ఈ సంక్షోభం నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించి చికెను ఎగ్ సంబంధించినటువంటి ఫుడ్ ఫెస్టివల్ పెట్టారు. ఉచితంగా మీకు చికెను అలాగే ఎగ్ ఫెస్టివల్ పెడతామని చెప్పేసి వాళ్ళు కొన్ని ఎకరాల్లో గుంటూరులో అలాగే తెలంగాణలో ఖమ్మం ప్రాంతంలో దాదాపు ఒక పది పదిహేను ఎకరాల్లో ఈ ఫుడ్ ఫుడ్ ఫెస్టివల్ని పెట్టేసి chicken egg, chicken fry, egg fry, అలాగే బిర్యానీ, చికెన్ బిర్యానీ, ఎగ్ బిర్యానీ ఇలాంటివన్నీ కూడా పెట్టారు. రకరకాల వంటకాలను చేసి ఈ చికెన్ను అలాగే ఎగ్ పెట్టారు. దాంతో జనం ఎగబడ్డారు, తండోపతండాలుగా వచ్చారు. దీంతో తినేవాళ్ళు తిన్నారు, తినడానికి వచ్చినటువంటి వాళ్ళకు దొరక్క తొక్కిసలాట జరిగింది, ఇన్ని జరిగినాయి. అంటే దీని అర్థం ఏంటి? ఉచితంగా వస్తే ఏ వైరస్ ఉన్నా మనం తినచ్చు, ఉచితంగా వస్తే ఎలాంటి ప్రమాదకరమైనటువంటి వైరస్ ఉన్నా కానీ తింటారు అనేది ఈ సంఘటన బట్టి మనకు అర్థమవుతుంది. ఫ్రీగా వస్తే పినాయిల్ తాగుతారని చెప్పి ఒక సామెత ఒకటి నానుడి జనరల్గా చెప్తూ ఉంటారు. ఆ టైప్లో చికెన్ తింటేనేమో వైరస్ వస్తుందని చెప్పి భయపడిపోయి చికెన్ తినలేదు. ఎప్పుడైతే ఫ్రీగా పెట్టారో కొన్ని వేల మంది ఎగబడ్డారు. అంటే ఉచితంగా లభిస్తే ఏదైనా తీసుకోవచ్చు అనేటువంటి కాన్సెప్ట్లో వెళ్ళిపోయారు వీళ్ళు. దీన్ని ప్రవచనాలకు ఎందుకు ముడిపెడుతున్నావు అని చెప్పి మీరు అనుకోవచ్చు. జనరల్గా ఏం చెప్తారు, పరుల సొమ్ము పాము వంటిదని అంటారు. ఇప్పుడు మరి వాళ్ళేమో ఉచితంగా అది పెడితే తిన్నారు అని అంటే అది పరుల సొమ్మే కదా. పైగా ప్రవచనకర్తలు ఏం చెప్తూ ఉంటారు, ఈ జన్మలో రుణపడి ఉంటే నెక్స్ట్ జన్మకి అది క్యారీ అవుతుందని కూడా చెప్తుంటారు. మరి ఇదంతా కూడా రుణపడి ఉండటమే కదా. ఈ రుణాన్ని ఈ రుణాన్ని మళ్ళీ వచ్చే జన్మకు మోసుకొని వెళ్ళటమే కదా ఇది. మరి ఆ కోణం నుంచి జనం ఆలోచించలేదు కదా. వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు, పౌల్ట్రీ ఫామ్ యజమానులు. ఆ ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఏదో ఒక మార్గాన్ని ఎంచుకొని ఫ్రీ అనగానే ఎగబడి వెళ్ళి తొక్కిసలాట జరిగి ఆ భోజనాని కోసం వీళ్ళు ఎగబడ్డారని అంటే మరి ఈ ప్రవచనకర్తలు చెప్పేటువంటి నైతికత లేదంటే విలువలు, నీతి కథలు సమాజంలో పనికొస్తాయా, పనికొస్తున్నాయా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. అలాగే ఈ ఉచితంగా చికెను ఎగ్గ పెట్టడానికి ఈ ప్రవచనాలకు సంబంధం ఏందని మీరు అనుకోవచ్చు కూడా. నేను అందుకే చెప్తున్నా, సమాజం మారుతుంది, వాళ్ళ కారణంగా ఎంతో కొంత మార్పు వస్తుంది అని భావిస్తున్న తరుణంలో ఈ సంఘటనలు ఇలాంటివి జరిగినప్పుడు అసలు ఈ ప్రవచనాలు ఎంతవరకు సమాజాన్ని ప్రభావితం చేస్తున్నాయి అనేటువంటి అనుమానం కూడా కలుగుతుంది. కాబట్టి దీని మీద మీరు కూడా మీకు అనిపించినటువంటి కామెంటు ట్రోల్ చేయొచ్చు. Thank you.